హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. మనం నిత్యం భోజనం చేస్తూ ఉంటాం. ఇంటిలోనో లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు హోటల్స్లోనో పెద్ద పెద్ద లగ్జరీ రెస్టారెంట్స్లోనో మనం భోజనం చేస్తూ ఉంటాం. ఈ మధ్య అంటే ఒక పది సంవత్సరాలు మరియు ఐదు సంవత్సరాల మధ్యలో నాన్ స్టిక్ ప్యాన్స్ అని వస్తున్నాయి అన్నమాట. వీటి గురించి, వీటి యొక్క ఉపయోగాలు మరియు వీటి ద్వారా వచ్చే సమస్యల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది పూర్వకాలం స్టీల్ కానీ లేకపోతే ఐరన్తో చేసిన వంట పాత్రల్లో భోజనం వండుకునేవారు. కూరలు కానీ అన్నం కానీ అందులోనే వండుకునేవారు. వారు అట్లా వండుకున్నప్పుడు ఏదైనా ఫ్రై కానీ ఎక్కువ వేడితో వంట వండాల్సి వచ్చినప్పుడు ఈ నూనె ద్వారా స్టీల్లో కింద కొంత మాడిపోవటం జరుగుతుందన్నమాట. దాన్ని నివారించేందుకు ఒక కొత్త టెక్నాలజీని తీసుకొచ్చారు. అదే నాన్ స్టిక్ ప్యాన్స్ అంటారనమాట. ఇవి వేడిని తట్టుకొని మనం దోశలు కానీ లేకపోతే ఫ్రైస్ కానీ బిర్యానీలు కానీ వండినప్పుడు ఎటువంటి మాడు లేకుండా చాలా నీట్గా వస్తాయి. కానీ వీటిల మాటున చాలా అనారోగ్యాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. వీటితో ఎంత ఉపయోగం ఉందో అంత అనర్థాలు, అంత అనారోగ్యానికి దారితీస్తాయన్నమాట. అవేంటో ఇప్పుడు మనం చర్చించుకుందాం. నాన్ స్టిక్ ప్యాన్లకు టెఫ్లాన్ పూత పోస్తారు. ఎందుకంటే ఆహారం దాని కింద అంటకుండా ఉండేందుకు ఈ పూతను పోస్తారన్నమాట. వేడిని తట్టుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. టెఫ్లాన్ నేరుగా క్యాన్సర్ కారకం కాదు. అయితే టెఫ్లాన్ అనేది పాలీఫ్లోరో ఆక్టోనాయిక్ యాసిడ్ పిఎఫ్ఏఓతో తయారవుతుంది. ఇది పెద్ద రసాయన సమూహం. పిఎఫ్ఏఓతో టెఫ్లాన్ ప్యాన్ తయారు చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయని రెండు వేల ఐదులో యుఎస్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ ఏజెన్సీ గుర్తించింది. రెండు వేల పదిహేనులో WHO world health ఆర్గనైజేషన్లో భాగమైన A I R C International Agency for Research on Cancer దీనిపై పరిశోధించింది. వారి పరిశోధనల ద్వారా ఏం తేలిందంటే టెఫ్లాన్ పిఎఫ్ఓఏ వాడిన ప్యాన్లను ఉపయోగిస్తే తద్వారా liver, kidney, testis cancer, thyroid పనితీరు, పిల్లల్లో ఎదుగుదల వంటి వాటిపై ప్రభావం చూపుతుంది.
ప్యాన్లపై గరుకుగా ఉండే స్క్రబ్లతో రుద్దటం, స్టీల్, మెటల్ గరిటెలు వాడటం వలన కోటింగ్ ఊడిపోతుంది. అవి ఆహారంతో కలిసి జీర్ణ సమస్యలకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. గీతలు పడిన ప్యాన్ నుంచి ఒక్కో గీత తొమ్మిది వేల ఒక వంద మైక్రో ప్లాస్టిక్స్ రేణువులను విడుదలవుతాయని అధ్యయనాల్లో తెలిసిందనమాట. కాబట్టి వీటిని ఉపయోగించేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందులో మరికొన్ని నిపుణుల సలహాలను కూడా మనం పాటిద్దాం. దీనికి ప్రత్యామ్నాయంగా నిపుణులు ఏమి ఉపయోగించమని చెప్తున్నారంటే, కాస్ట్ ఐరన్ పాన్ ఉక్కుతో చేసినవి కావడం వల్ల శరీరానికి ఇనుము పోషకంగా లభిస్తుంది. ఎక్కువ కాలం కూడా సైతం మన్నుతుంది. స్టెయిన్లెస్ స్టీల్ స్టీల్ పాన్లతో రసాయనాలు విడుదల కావు. ఆరోగ్యానికి సురక్షితం, ఎక్కువ వేడిని తట్టుకుంటుంది, ఎక్కువ సురక్షితం అనేది నిపుణుల సూచన. సిరామిక్ కోటింగ్ పాన్లు కెమికల్ రహితంగా ఉంటాయి. ఇక క్లే మట్టి పాత్రలు, స్టోన్, బ్రాస్, బ్రాంజ్, కంచు వంటి సాంప్రదాయ పాత్రలు, పాన్లు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వంటకాలు సహజంగా రుచినిస్తాయి. ప్రస్తుతం నాన్ స్టిక్ కొనుగోలు చేసేటప్పుడు పిఎఫ్ఓఏ ఫ్రీ అనే లేబుల్ పాన్పై వేస్తున్నారు. వీటిని మాత్రమే తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. పిఎఫ్ఓఏ ఫ్రీ టెఫ్లాన్ పానైనా రెండు వందల అరవై డిగ్రీల సెంటీగ్రేడ్ దాటి వేడి చేయకూడదని హెచ్చరిస్తున్నారు. ఇలా అత్యధిక వేడిలో వండినప్పుడు పాలీఫ్లోరో కార్బన్ అనే వాయువులు విడుదలై జ్వరం, దగ్గు, ఆయాసం, దీర్ఘకాలంలో Cancer వచ్చే అవకాశాలు ఉంటాయని పరిశోధనలో తేలింది. కాబట్టి మనం ఇటువంటి వాటిని ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉంటూ మరియు ఇటువంటి మనం అవాయిడ్ చేసుకుని ఉంటే బాగుంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.